రాష్ట్ర విభజనతో నాన్ లోకల్ ఉపాధ్యాయులు అష్టకష్టాలు పడుతున్నారు. తమ సొంత గ్రామాలకు పోయి పని చేసుకునే అవకాశం లేక దిక్కులు చూస్తున్నారు. రాష్ట్ర విభజన జరిగి తొమ్మిది నెలలు గడుస్తున్నా వారి గురించి ఎవరూ పట్టించుకోకపోవడంతో ఆందోళనకు సిద్ధమవుతున్నారు.
సీమాంధ్రకు చెందిన కొందరు నాన్ లోకల్ ఉపాధ్యాయులు వారి సొంత జిల్లాల్లో పోస్టింగులు లేక ఇబ్బందులు పడుతున్నారు. కొన్నేళ్లుగా ఉద్యోగరీత్యా తెలంగాణలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుల గోడును ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. విభజనకు ముందు పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన బదిలీల తరువాత ఇంతవరకు మళ్లీ బదిలీల జోలికి పోలేదు ప్రభుత్వాలు. అయితే అప్పుడు జరిగిన బదిలీలో కూడా ఆరు వందల పది జీవో కిందకొచ్చే ఉపాధ్యాయులను బదిలీ చేశారు. కానీ మెరిట్ ప్రకారం ఉపాధ్యాయులుగా చేరిన వారికి బదిలీలు లేక సొంత గ్రామాలకు పోలేక నరకయాతన అనుభవిస్తున్నారు.
మాతో పాటు కొంతమంది మిత్రులు ఎయిటీ పర్సెంట్లో అపాయింట్ అయినప్పటికీ వాళ్ళకి సిక్స్ టెన్లో భాగంగా అవకాశం వచ్చింది. కానీ మెరిట్లో వచ్చిన మాకు మాత్రం అవకాశం లేకుండా పోయింది. మేము ఈ ట్రాన్స్ఫర్స్ కోసం, బదిలీ కోసం గతంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఇప్పుడున్న తెలంగాణ ప్రజాప్రతినిధుల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజాప్రతినిధుల్ని పార్టీలకు అతీతంగా అందరినీ కలిసాం, అందరినీ మా గోడు విన్నవించుకున్నాం. అలాగే సెక్రటరియట్ అధికారుల చుట్టూ కూడా తిరిగాం. ఎంతమందిని తిరిగినా అందరూ అవుతుందని చెప్తున్నారే తప్ప, మా ఆశలు అడియాసలు అవుతున్నాయే తప్ప ఇప్పటికీ బదిలీ జరగ.
తెలంగాణలో ఉండి ఏపీకి బదిలీ కోసం వేచి చూస్తున్న వారిలో మొత్తం ఐదు వందల ఆరు మంది టీచర్లున్నారు. అందులో స్కూల్ అసిస్టెంట్స్ యాభై నాలుగు మంది, ఎస్జీటీలు నాలుగు వందల యాభై రెండు మంది. వీరిలో రంగారెడ్డి జిల్లాలో నూట నలభై మంది, మెదక్లో నూట ఇరవై మూడు మంది, మహబూబ్ నగర్లో నూట పదిహేడు మంది, నిజామాబాద్లో నూట ఆరు మంది, ఆదిలాబాద్లో నలభై ఐదు మంది, వరంగల్లో ఇరవై నాలుగు మంది, నల్గొండలో ఐదు మంది టీచర్లు బదిలీల కోసం పడిగాపులు కాస్తున్నారు. వీళ్లే కాకుండా ఇరు రాష్ట్రాల్లో ఇలాగే ఇబ్బంది పడుతున్న వారు చాలా మంది ఉన్నారు.
ఉన్న వాళ్ళు ఏంటంటే వెళ్ళకూడదని అనుకున్నారేమో కానీ మిగతా జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు తీసుకోకుండా ఢిల్లీ దృష్టిలో అంటే ఎవరు వెళ్ళరనే దృష్టిలో పెట్టడంతో కేంద్రం కూడా ఏం చేసిందంటే ఎవరు వెళ్ళరు కదా అనే ఉద్దేశంతో మమ్మల్ని పక్క పెట్టి వీళ్ళలోకి తేవడం జరిగింది, ఆప్షన్ ఇవ్వకుండా. అంటే ఈరోజు పరిస్థితి చూసుకున్నట్టయితే మేము అందరిని కలిసినా సరే మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం పట్టించుకోవడం లేదు. ఇంకోటి మమ్మల్ని మనుషులుగానే పరిగణిస్తున్నారు లేదని అనుమానం వస్తుందండి. ఈరోజు చనిపోయినటువంటి ఉరి ఉరిశిక్ష తీసినా సరే ఉరి తీసిన వాడు చివరి చివరి నిమిషంలో అడుగుతారు, బాబు నీకు ఏం కోరికని. కానీ ఈ రోజు మాకు ఆ పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది.
తమ భాగస్వామి ఏపీలో ఉద్యోగం చేస్తుంటే తాము తెలంగాణలో ఉండిపోవలసి వస్తుందంటున్నారు. అంతేకాకుండా తమ తల్లిదండ్రులకు హెల్త్ కార్డులు తీయాలన్నా వారంతా ఒక రాష్ట్రంలో తామొక రాష్ట్రంలో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Aadhaar, voter I D, licence, PAN card, ration card, permanent అడ్రస్లతో ఉండడంతో ఇక్కడ ప్రతి పనికి కష్టమవుతోందని వాపోతున్నారు. ప్రభుత్వాలు తమపై కనికరం చూపాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.